హాయ్ అండి, సంక్రాంతి స్పెషల్గా పిండి వంటల్లో ఇంకా ఎక్కువగా మనం ఫేమస్గా తయారు చేస్తుంది ariselu. ఇంకా తయారీ విధానం ఇక్కడ ముందుగా నేను పెద్ద గ్లాస్ నిండుగా రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఎక్కువగా ఇడ్లీ దోశకి అయితే ఏ బియ్యాన్ని అయితే వాడుతుంటామో అవేనండి. ఆ పచ్చి బియ్యాన్ని ఈ అరిసెల్లోకి అయితే ఇప్పుడు నేనైతే వాడుకుంటున్నా. ఇక నేను ఒక పెద్ద గ్లాస్ నిండుగా పచ్చి బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. అవి శుభ్రం చేసుకొని ఈ విధంగా ఇక్కడ నైట్ అంతా నానబెట్టేసుకోవాలండి. ఇంకా నీటితో రెండు మూడు సార్లు కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఇంకా అలా చూడండి, నైట్ అయితే నానిపోయేవి బియ్యాన్ని అయితే ఇది మరొకసారి కడిగేసుకోవాలి. చూడండి, ఇవి కాస్త అంటే బాగా నానిందో లేదో అనుకొని ఈ విధంగా ఒక బియ్యాన్ని మనం ఇలా కాస్త నొక్కి పెట్టినట్టయితే విరిగినట్టు కనిపిస్తుంది. ఇలా శుభ్రం చేసేసుకుని ఒకటి లేదా రెండు సార్లు ఇంకా కడిగి పెట్టుకుందాం. రేషన్ బియ్యంతో చేసిన ariselu, పొంగడాలు ఏవైనా సరే వంటకాల పిండి వంటలు అయితే మాత్రం ఇంకా చాలా బాగా వస్తాయండి ఇంకా పొంగుతూ. ఇక్కడైతే నేను శుభ్రం చేసేసుకొని ఇంకా వెంటనే నేనైతే ఈ విధంగా మనం అన్నం వరుస్తాం కదా, నేను ఈ విధంగా అయితే వరిచి పెట్టేసుకున్నానండి. నీరంతా వారిపోయింది చూసారా. ఈ విధంగా నేను కాసేపు ఇంకా అలాగే ఒక అరగంట ఇరవై నిమిషాలు విడిచిపెట్టేసాను. నీరంతా వారిపోయింది, ఇంకా అసలు ఏం లేదండి నీరు. చూడండి, ఈ విధంగా కాస్త చెమ్మగా అయితే కనిపిస్తుంది. చూడండి, చేతికైతే తడి మాత్రం ఉంటే సరిపోతుంది. నాకు ఇలాగైతే వీలుగా ఉంటుందండి. ఇంకా లేదు మీకు నచ్చినట్లయితే కాస్త క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకున్నా సరే ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా ఆరిపోద్ది. ఇంకా ఇలాంటి కాస్త కొంచెం వరకు మిక్సీ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను మెత్తగా. మిక్సీ పట్టుకున్న బియ్యం పిండి అయితే ఈ విధంగా జల్లెడలో వేసి ఇంకా జల్లించేసుకోవాలండి. చూడండి, కాస్త పొరంగా ఉన్న అంటే కాస్త రవ్వ మాదిరిగా ఉన్నా ఇంకా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇంకా జల్లించేసుకుంటున్నాను మొత్తం అంతా ఇదే విధంగా. చూడండి, ఇంకా చివరికి అయితే నేను మొత్తం బియ్యం బియ్యం పిండి అయితే ఈ విధంగా జల్లించేసుకున్నాను మొత్తం అంతాను. ఇలా ఈ విధంగా కాస్త మెత్తగా వస్తే సరిపోతుంది. చూడండి, మెత్తగా ఈ విధంగా రావాలి. బియ్యం పిండి ఈ విధంగా కాస్త ఆరిపోనివ్వకుండా అండి, కాస్త చేత్తో ఈ విధంగా నొక్కు పెట్టినట్టుగా ఇంకా సమానంగా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టుకొని. పచ్చి కొబ్బరి అలాగే నాలుగు యాలకులు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చెక్కజాన అయితే వేయలేదండి, అందులో సగం ముక్క అయితే కట్ చేసుకుని నాలుగు యాలకులు వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను మెత్తగా. బెల్లం పాకం తగ్గట్టుగా ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ కాస్త పైన అయితే ఉంటుందండి. అందులోనూ ఇక్కడ నేనైతే నేను పెద్ద గ్లాస్ నిండుగా అయితే తీసుకున్నాను కదా బియ్యం, ఇంకా దానికి కొలమట్టుగా అండి ఇంక నేనైతే ఇక్కడ బెల్లాన్ని అయితే తీసేసుకున్నాను. అంటే మీరు చూడండి, ఈ బెల్లం అయితే చాలా బాగుంది, ఎర్రటి బెల్లం, అందులోనూ ఎటువంటి డస్ట్ అయితే ఏం లేదండి, మంచి బెల్లం అయితే తీసుకున్నాను. ఇంకా నేనైతే ఈ విధంగా మొత్తం పెద్ద గడ్డలుగా అయితే ఉన్నది కదా ఈ రాళ్ళలాగా, ఇంక నేనైతే మరి కట్ చేయలేనండి చాకుతోని, కాబట్టి ఒక రాయితో ఈ విధంగా మసాలా దంచుకునేది ఉంటే నేనైతే ఈ విధంగా దంచి పెట్టేసుకుంటున్నాను. రాయితో ఈ విధంగా కొట్టినట్టయితే ఇంక మొత్తం మెత్తగా అయిపోద్దండి. అంటే ఈ బెల్లం సాగిన బెల్లం అంటే మనం పాకం పట్టుకున్న బెల్లం అంటారు కదండి, నేను ఈ విధంగా ఇలాంటి బెల్లం అయితే తీసుకుంటాను. ఎక్కువగా పిండి వంటలు అయితే ఇలాంటిదే వాడుతూ ఉంటాను. చూడండి మెత్తగా అయిపోయింది. ఇంకా నేనైతే ఇంకా కవర్ తీసి చూస్తే ఇంకా ఇలా చూడండి సాగినట్టుగా కనిపిస్తుంది. ఇంకా చూడండి ఈ విధంగా అయితే రావాలి. సేమ్ మనం పాకం పట్టిన తర్వాత కూడా మన బియ్యం పిండి కూడా ఇదే మాదిరిగా రావాలి. కాబట్టి ఈ విధంగా చూడండి ఈ బెల్లం అయితే ఎంత బాగుందో ఎర్రగా ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఇదే గ్లాస్తో అయితే నేను రైస్ అయితే తీసుకున్నాను కదా, ఒకసారి కొలిచి చూద్దామండి ఎంత పడుతుందో ఏంటో అన్నట్టు. తొందరగా అవడం కోసం నేనైతే ఈ విధంగా కవర్లో అండి ఇంకా నేను బెల్లం అంతా వేసేసుకొని రాయితో అయితే ఈ విధంగా కొట్టేసా. ఇంకా తొందరగా మెత్తగా అయిపోతుంది, ఇంకా మనకి చేతికి కూడా పెద్దగా అంటుకోదు అన్నట్టు. ఇంకా ఇది కాస్త జిగుటు బెల్లం అండి, కాబట్టి ఈ విధంగా చూడండి చక్కగా మెత్తగా అయిపోయింది. ఈ విధంగా ఇంకా గ్లాస్ నిండుగా ఈ విధంగా అయితే కాస్త కొంచెం వెళ్తే అయితే ఉన్నది. ఇంకా నిండుగా తీసుకుని కూడా పర్వాలేదండి, స్వీట్ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నా అదే గ్లాస్తో నేనైతే బెల్లం అనేది తీసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ నేనైతే పెద్ద ఈ డేసలు అయితే వేసుకుంటున్నాను, ఇందులో పాకం తీసుకుంటాను కాబట్టి. ఇక్కడ చిన్న కప్పు అయితే నీరు తినండి, ఇంకా మొత్తం వేయలేదు, సగం నీరు వేసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి ఈ పాకం తీసుకోవడానికి అన్నట్టు ఇంకా ఈ విధంగా స్టవ్ వెలిగించి ఇంకా ఈ విధంగా పాకం అయితే తీసుకుంటున్నాను గరిటెతో కలుపుకుంటూ. ఇక్కడ తొందరగా పాకం రావడం కోసం నేనైతే కాస్త కొంచెం నీరు అయితే వేస్తున్నానండి. చూడండి ఈ విధంగా ఇంకా కలుపుతూ ఉంటే ఈ విధంగా తొందరగా కరిగిపోయింది బెల్లం అంతా. ఇంకా కాస్త పొంగొచ్చింది. ఇంకా తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది కాస్త చిక్కబడినట్టు ఈ విధంగా అండి. చూడండి ఇక్కడ నేనైతే పాకం అయితే చివరిగా అయితే వచ్చిందండి. చూడండి ఈ విధంగా పొంగంతా కనిపిస్తుంది కదా నురగలాగా. ఇప్పుడు నేను మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి, యాలకి, అలాగే కాస్త నెయ్యి ఒక స్పూన్ అయితే వేసుకుని కలిపేసుకుంటున్నాను. ఒకటి రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ నేను మీకు చూపించడం అయితే మర్చిపోయానండి. చివరిలో అయితే ఈ విధంగా కొంచెం పాకం వచ్చ వచ్చిందా లేదన్నట్టు కాస్త నీటిలో అయితే వేసుకుని చూపిస్తున్నాను. వేడిగా ఉంది అయినప్పటికీ చూడండి ఇలా కాస్త ఉండ చుట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు ఇలా కాస్త సాగినట్టుగా ఇలా కనిపిస్తుంది కదా. ఇలా ఇప్పుడైతే పాకం రెడీ అయిపోయింది. ఈ విధంగా కాస్త మనకి ముదర పాకం రావాలి అరిసెలకైతే మాత్రం. ఇక ఫ్లేమ్ కూడా ఆఫ్ చేసుకున్నానండి. ఇక పాకం కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇక నేనైతే పక్కన స్టవ్ మరో పైపును ఇక్కడ రైస్ పౌడర్ అయితే పెట్టేసుకొని, అదేంటి బియ్యం పిండి పెట్టేసుకొని నేను పక్క నుంచి ఇంకా అలా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెం పిండి అయితే ఈ ప్లేట్లోకి తీసుకుని వేసుకుంటున్నానండి. ఇంకా కలుపుకోవడానికి నాకైతే ఇంకా హెల్ప్ చేయడానికి ఇంకెవరూ లేరు కాబట్టి పక్కన పెట్టేసుకొని చిన్న ప్లేట్తో సహాయంతో ఇంక నేనైతే కొంచెం కొంచెం వేసుకుని మొత్తం ఒకసారిగా చూడండి చివరిగా డెక్స్లా ఉంది కూడా నేను వేసేసి కలిపేసుకున్నాను ఒకసారిగా. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇంకా చూడండి ఫ్లేమ్ అయితే ఆఫ్లోనే ఉంది. ఇంకా చూసారు కదా మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. ఇంకా చివర్లో ఎండిపోకుండా ఉండడానికి పైన ఇంకా ఈ విధంగా ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఒకసారి అంతా బాగా పట్టుకుంటుందండి, ఈలోగా చల్లగా అవుతుంది. ఇంకా నేను స్టవ్ వెలిగించి ఇంకా నేను నూనె అయితే వేసుకున్నాను. ఇక్కడ పల్లి నూనె అయితే వేసుకున్నానండి. ఈలోగా నూనె వేడవుతుంది. కాస్త చల్లగా అయిన తర్వాత ఇక్కడ నేను చూడండి మూత తీసుకుని చూస్తాను, నెయ్యి అంతా కరిగిపోయింది. ఇంకా ఈ విధంగా మనం కాస్త ఒక చిన్న ముద్ద అయితే తీసుకున్నాను. ముందు ఇంకా శాంపుల్ కోసం అయితే చిన్న ముద్ద, నూనె వేడైందో లేదో అన్నట్టు ఇంకా కాస్త టెస్ట్ కోసం అంటే చిన్న ముద్ద అయితే తీసుకొని చూడండి, ఉండ మాదిరిగా మనం చుడుతుంటాం. ఇంత బెల్లం చుట్టాం కదా, అదే షేప్లో అయితే వస్తుంది. చిన్న అరిసె అయితే చిన్న ముద్ద అయితే తీసుకొని ఇంకా వేడిగా ఉన్న నూనెలో అయితే వేసుకున్నాను. చూడండి, అరిసె ఇంకా వేయగానే ఇంకా పొంగుతూ ఈ విధంగా చక్కగా వేగిపోయింది. ఇంకా ఈ విధంగా అండి చక్కగా వచ్చింది కాబట్టి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ముందుది అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అన్నీ ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవడమే. ఇక్కడ పిండి ముద్దను కాస్త తీసుకొని ఇక్కడ నూనె అయితే ముందే నేను ఈ కవర్ పైన అయితే రాసి పెట్టుకున్నాను అండి. సూజీ కవర్ పైన లేదు అరిటాకు పైన దేని మీద చేసుకున్నా సరే ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా త్వరగా అయిపోవడం కోసం ఒక రెండు పిండి ముద్దను అయితే ఈ విధంగా నేనైతే అరిసెల మాదిరి ఈ విధంగా రౌండ్గా అండి తయారు చేసుకుంటున్నాను. ఈ విధంగా చేత్తో ఇది మొత్తం అంతా సమానంగా చేసుకొని ఇంకా వేడిగా ఉన్న నూనెలో అరిసెలను ఒక్కొక్కటిగా అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరిసెలను అయితే అన్నీ ఈ విధంగా అండి ఇంకా వేసుకుంటూ ఇంకా కలుపుకోవాలి. చూడండి, ఇంకా పొంగుతూ ఈ విధంగా రెడీ అయితే అయిపోయింది. ఇంకా రెండు నిమిషాలకి ఈ విధంగా చక్కగా ఇదే విధంగా అండి అన్ని అరిసెలను అయితే వేసుకోవాలి. ఇంకా ఇది తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, నాకైతే గరిటెలు చిన్నవి అయిపోయాయి కాబట్టి ఈ విధంగా నాకైతే అవ్వడం లేదు అసలు. రెండు రెండు గరిటెలతో కూడా నేను ఈ విధంగా నొక్కి పెట్టాను, కానీ కాస్త నూనె అయితే ఈ విధంగా కాస్త వచ్చింది. ఇంకా మరొకటి అరిసె కూడా వెంటనే వేసేసుకున్నాను. చూడండి, ఈ అరిసె తర్వాత మరొకటి ఇలా అన్నీ ఒక్కొక్కటిగా అండి ఇంకా వన్ బై వన్ అయితే అలా వేసుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ మిక్సీ పట్టుకోవడం, ఇంకా పిండి జల్లించడం ఇంకా కాస్త లేట్ అయితే అవుతుంది కాబట్టి కాస్త సమయం అంటే తీసుకుంటుంది దీనికి మాత్రమే. ఇంకా తర్వాత నూనెలో ఈ అరిసెలన్నీ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటే ఇంకా చాలా త్వరగా అయిపోద్ది. ఇంకా నేనైతే అక్కడ గడితో అవ్వడం లేదండి. ఇక్కడ ఈ విధంగా ప్లేట్ పెట్టి ఒక చిన్న డబ్బా పెట్టి ఈ విధంగా అంచుకుంటూ నూనె అయితే బయటకి అయితే తీసుకున్నానండి. ఈ విధంగా అన్నీ ఒక సమానంగా అయితే రావడం కోసం ఈ విధంగా నూనె పీల్చేస్తాయి కదా, కాబట్టి నాకు చిన్న గరిటె అయిపోయాయి కాబట్టి ఇలా నేనైతే మరి ఇంకా చివరిగా అంటే అన్ని అరిసెలను అయితే ఇదే విధంగా చేసుకున్నాను. ఇంకా చివరిగా అయితే నాకు పిండి ఈ మాత్రంగా అయితే చివరిగా అయితే వచ్చేసింది. ఇంకా లాస్ట్ ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను ఇంకా కవర్ పైన ఈ విధంగా ఇదే విధంగా అన్నీ ఒత్తేసుకొని అన్నీ ఒక్కొక్కటిగా అయితే వేసుకున్నాను అరిసెలని. అరిసెలు వేయించుకునేటప్పుడు కాస్త లోటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇంకా వేగించుకోవాలండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంది. చూడండి, అన్నీ ఒకే రంగులో ఈ విధంగా అయితే నేను అన్నీ వేపి తీసుకున్నాను. ఇంకా చివరిగా ఈ విధంగా అండి అన్ని అన్ని అరిసెలు అయితే ఇంకా రెడీ అయిపోయేవి. చివరి అరిసె అయితే ఈ విధంగా అండి చూసారు కదా. ఇంకా వేడి అరిసె తీసుకుని ఈ విధంగా చిన్న ప్లేట్ మీద పెట్టుకొని డబ్బాతో ఈ విధంగా అణిచి పెట్టుకుని అయితే నూనె కూడా చక్కగా సైడ్గా కారిపోద్ది. ఇంకా ఇలా అండి మొత్తం అరిసెలు అయితే ఈ విధంగా నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలాంటి పెద్ద గ్లాసు పచ్చిబియ్యంతో నాకు ఇన్ని అరిసెలు రావడం జరిగింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసుకుందండి.
అయితే ఇలా అండి సంక్రాంతి స్పెషల్గా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితో గ్లాస్ కొలతలతో ఈ విధంగా అండి నేనైతే సింపుల్గా అరిసెలు అయితే తయారు చేసుకోవడం అయితే జరిగింది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక అరిసెని తీసుకున్నట్లయితే ఇంకా ఇలా అండి ఒకటి విరిగికుంటే ఇంకా చక్కగా విరిగిపోతుంది ఈ విధంగా మెత్తగా. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి తిన్నట్లయితే మాత్రం. నేను ఇంతకు ముందు కూడా అయితే ఇంకా పొంగడాలు వీడియో అయితే చేశానండి, దానికి వ్యూస్ అయితే చాలా వచ్చింది. పచ్చి బియ్యం, బెల్లం, పాలమేళ్ళు కలిపిన మిక్సీ పట్టిన పొంగడాలు ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇంతకుముందు చేశాను, ఎవరైనా చూడకపోతే ఫుల్ వీడియో లింక్ అయితే పెడతాను, చూసేయండి. ఇంకా అలా అండి ఇంకా ఈ వీడియోకి అయితే ఇంకా వాచ్ అవర్ పెద్దగా లేదు, ఎవరైనా ప్లీజ్ అండి ఇంకా వాచ్ అవర్ కోసం ఇంకా అలాగే చిన్న లైక్ కామెంట్ అయితే చేసేయండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే please support me my channel. అందరికీ మరొకసారి చివరిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో సెలవు తీసుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం, అంతవరకు సెలవు మరి.